ధరణి సమస్యలకు పది రోజులు డెడ్ లైన్, ఆ లోపు పరిష్కరించాలని అధికారులకు సీఎం రేవంత్ ఆదేశాలు. తహసీల్దార్ ఆర్డీఓ లెవెల్లోనే వేగంగా పరిష్కరించాలని ఆర్డర్స్. లాగిన్లు ఇచ్చాక ఆలస్యం చేయడం సరికాదని వ్యాఖ్య. అసెంబ్లీలో ధరణిపై వైట్ పేపర్ పెట్టేందుకు సర్కార్ కసరత్తు. ధరణి పెండింగ్ అప్లికేషన్లపై సీఎం రేవంత్ రెడ్డి సీరియస్ అయ్యారు. వీలైనంత త్వరగా అప్లికేషన్లను క్లియర్ చేయాలని ఉన్నతాధికారులను ఆదేశించారు. గడిచిన రెండున్నర నెలలు ఎలక్షన్ కోడ్ ఉండడం, కలెక్టర్లు, ఇతర రెవెన్యూ సిబ్బంది అంతా ఎన్నికల విధుల్లో ఉండడంతో అప్లికేషన్లు క్లియర్ కాలేదు. ఈ క్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా లక్షలకు పైగా అప్లికేషన్లు పెండింగ్లో ఉన్నాయని సోమవారం వెలుగులో పబ్లిష్ అయిన స్టోరీపై సీఎం రేవంత్ రెడ్డి స్పందించారు. ఇది వాస్తవం. కోడ్ ముగియడంతో సోమవారం నుంచి కలెక్టరేట్ల గ్రీవే గ్రీవెన్స్ మొదలైంది. కాగా కలెక్టర్ల ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రజావాణికి తొలి రోజు ధరణికి సంబంధించిన అర్జీలే అత్యధికంగా వచ్చినట్టు సీఎంకు తెలిసింది. దీంతో ధరణిలో పెండింగ్లో ఉన్న సమస్యలను కోసం ఒక టైం బాండ్ పెట్టుకొని పరిష్కరించాలని అధికారులను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. ప్రభుత్వ స్థాయిలో నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం లేని అప్లికేషన్లను పది పదిహేను రోజుల్లోనే పూర్తి చేసేలా పనిచేయాలన్నారు. ఇక ఇప్పటికే ధరణి పోర్టల్ పెండింగ్ అప్లికేషన్లపై ఏర్పాటైన కమిటీ రికమెండేషన్స్ను కూడా త్వరలోనే సమర్పించాలని సీఎం సూచించినట్టు తెలుస్తుంది.
ధరణి పోటీ వల్ల ఆయన.
నిజంగా ముఖ్యమంత్రి రేవంత్ అన్న చెప్పినట్టుగా కలెక్టర్లు కానీ రెవెన్యూ సిబ్బంది కానీ విన్నట్టయితే ధరణిలో ఉన్నటువంటి ఈ ఏవైతే అప్లికేషన్స్ వస్తున్నాయి సమస్యలకు సంబంధించినటువంటివి అవన్నీ కూడా తీర్చిదిద్దేటువంటి క్రమక్రమంగా జరుగుతుంది. కానీ ఇది జరుగుతుందా లేదా అనేది కూడా చూద్దాం. ఎందుకంటే ఇందులో ఒక బాధితుడిని నేను కూడా.
అవును.
ధరణికి సంబంధించినటువంటి విషయంలో ఒక స్థలానికి సంబంధించింది, మా తాతలు సంపాదించింది, నేనేం పీకి సంపాదించింది ఏం లేదు, కానీ మా తాతలు సంపాదించిన ఆస్తి విషయంలో కూడా అక్కడ కూడా దాన్ని మా తాత కమ్మినటువంటి వ్యక్తి చనిపోయింది. మా తాతను లేడు, ఆయన ఏడుంటాడు, దాన్ని మా తాత కాదు మా నాయన పేరు మీద చేయర్రా నాయన అంటే మీకు అమ్మినోని తీసుకురమ్మన్నారు.
<laughs>
అమ్మినోని తేరా అంటే వాడు చచ్చిపోయా, బొందలకి వాడిని లేపుకొద్దునా.
ఏముంటే అస్థి పంజరం ఉంటుంది.
అయితే వాడిని తీసుకురా అంటారా, మా తాతకి ఎప్పుడు కొన్నాడే, మా తాత చచ్చిపోయా, జాగానేమో మాదే, మేమే ఉంటున్నాం, ఊరు మొత్తం ఎరక. అయితే ఏమైంది ఈడ, మా నాయన తిరిగి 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 మా నాన్న కూడా చనిపోయాడు. సమస్య మాత్రం పరిష్కారం కాలేదు.
కాలేదు.
పిచ్చి ముండా కొడుకులు అధికారంలో కూసున్నారు అక్కడ, సిద్దిపేట్ల, చేర్యాల, కొమరవెల్లిలా, పలానా మద్దూర్లా పనికి మాలిన చాతగాని వెధవలు సన్నాసులు అధికారంలో ఉన్నారు కాబట్టి, వాళ్ళొక అధికారే ఉన్నారు కాబట్టి అక్కడ ఉన్నటువంటి ప్రజలది సమస్య తీరలేదు. అర్థమైందా? ఇది వాస్తవం. మీరు ఏం పీక్తారో పీక్కోర్రి ఇట్లా తిట్టినాను అధికారులారా, మీ వల్ల కొంతమంది రైతుల ప్రాణాలు పోయినాయి తప్ప మీరుండాడా ఏం పీకలేరు.
అన్నీ మడిసి లోపలి పోయి కూర్చొని ఇక ఇది చూద్దాం.
ధరణి ధరణి సమస్యలు పరిష్కరిస్తారని చెప్తేనే రేవంత్ రెడ్డి సర్కారులోకి వచ్చాడు.
అవు మెయిన్ ఇష్యూ ఇది, రైతు రుణమాఫీ ఒకటి, తులం బంగారము, అమ్మా నిరుద్యోగ భృతి, మహిళకు లక్ష్మికి రెండు రెండు వేల ఐదు వందల రెండు వేల ఐదు వందలు
ఇది మెయిన్ ఇష్యూ. రైతు రైతు రుణమాఫీ, తులం బంగారం, నిరుద్యోగ భృతి రెండు వేల ఐదు వందలు, సబ్సిడీ ఐదు వందల సబ్సిడీ, మళ్ళీ ఆటో డ్రైవర్లకు ఇవన్నీ అది పన్నెండు వేల రూపాయలు ఇస్తా అని చెప్పాడు.
సబ్సిడీ బోనస్, ఆటో డ్రైవర్లకు కనీస వేతనమా ఏడిచ్చిండు
దాని అసలు ఏం ప్రొఫార్మే తయారు కాలేదు.
అన్న. ఇది చూద్దాం అన్న, దీని వెనుక పడదాం, అధికారి దగ్గర పోదాం.